కూడా మనము పాజిటివ్ థింకింగ్లో ఉండాలి, నెగిటివ్ థింకింగ్లో ఉండద్దు. ఎప్పుడు కూడా మనం మూఢనమ్మకాలు నమ్మవద్దు. మనము అల్ప సంతోషానికి ఎప్పుడు పోవద్దు. బ్రాడ్ మైండ్గా ఉండాలి. ఏదైనా అనుకున్న పనిని సరైన మార్గంలో క్రమశిక్షణతో, పట్టుదలతో, ఒక రోడ్ మ్యాప్ ద్వారా మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించేందుకు ఏవేవి అవసరాలు ఉంటాయి. ఫోన్కు బానిస అయిపోయారు, బానిస బతుకులతో బతుకుతున్నారు. సెల్ ఫోన్ అనేది ఒక దుష్ట శ్రావణ విజ్ఞానం. అది ఒక దుష్టుల లెక్కన. అది కూడా రాత్రి 12 వరకు, 2 వరకు చూస్తారు. ఒక్కొక్కరు రాత్రి అంతా చూసి తెల్లారి పడుకుంటారు. ఆ దుష్టునితోటి సహవాసం చేసడం అది చాలా తప్పు. దాన్ని వేరే రకంగా దానివల్ల సమాచారం తీసుకొని మంచి మంచి విషయాలకే ఉపయోగించాలి సెల్ ఫోన్ కూడా. టీవీని కూడా ఎంతవరకు చూడాలో అంతవరకు చూడాలి. టీవీలో మంచి ప్రోగ్రామ్స్ చూడాలి, చూడొద్దని నేను వార్తలు వినాలి ఫస్ట్. సెకండ్, ఏదైనా మంచి సామాజిక సాంఘిక మంచి ఒక సీరియల్ కానీ ఒక మంచి సినిమా వస్తే చూడాలి. టీవీలో ఏ సినిమా పడితే ఆ సినిమా చూడు, అది కూడా చాలా పొరపాటు. అందుకని నిన్ను కోపం చేసిన వారు, నిన్ను హెచ్చరించిన వాళ్ళు, నిన్ను తిట్టిన వారే మంచోళ్ళని గుర్తుపెట్టుకోవాలి. నిన్ను నవ్వించి, కవ్వించి, మురిపించి, మరిపించి, అది చేసి ఇది చేసి లాస్ట్కు నీకు సిగరెట్ తాగిపిస్తాడు ఫస్ట్. తర్వాత ఏం చేస్తాడు? సిగరెట్లో గంజాయి పెడతాడు. దాన్ని సిల్క్ సిగరెట్ అంటారు. ఆ సిల్క్కు నువ్వు బల్క్ అయిపోతావు. తర్వాత ఏమవుతుంది? నీ జీవితం నాశనం అయిపోతుంది. మనోడు ఇంతకుముందు ఒకటి గంజాయి గురించి అడిగిండు. గంజాయి పట్టిస్తున్నాం సార్, ఏం చేస్తున్నారు అని అడిగిండు. ఫస్ట్ సారి కౌన్సిలింగ్ ఇస్తాం, సెకండ్ సారి కూడా కౌన్సిలింగ్ ఇస్తాం. గంజాయి తాగే వాళ్ళకు గంజాయి దొరికితే మాత్రం కేసు పెట్టి జైలు పంపుతాం. ఆయన డౌట్ క్లియర్ చేస్తున్నా. ఫస్ట్ టైం తెలిసి తెలియక అజ్ఞానంలో, విజ్ఞానం లేక, తెలివి లేక, తొందరపాటులో అన్ని అది నాలెడ్జ్ లేక అట్రాక్ట్ అయిపోతాడు. అట్రాక్ట్ అయిపోయిన వాళ్ళందరినీ జైలు పంపాలంటే కూడా తాగినంత మాత్రాన జైలు పంపి చూసి కౌన్సిలింగ్ ఇస్తాం. కౌన్సిలింగ్ ఇచ్చినా కూడా ఆడు మారకుంటే మా పని మేము చేస్తాం. ఎవరినైనా 100 గ్రాములు దొరికినా 100% జైలు. చిన్న వయసులో మైనర్ పిల్లగాడు ఏం చేస్తాడు? బండి ఎక్కుతాడు. బండి ఎక్కినాక గాలిలో తేలిపోవాలని చూస్తాడు. మేఘాలలో తేలిపోవాలని ఆ సినిమా పాట ఉంటుంది, గులాబీ సినిమా ఏదో ఉన్నది. మేఘాలలో పోతాడు, లాస్ట్కు మేఘాలలో కలిసిపోతాడు. ఆయనకి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది, బండి మీద అవగాహన ఉండదు, బ్రేక్ అంటే ఏం తెలియదు, ఎక్సలేటర్ అంటే ఏం తెలియదు, బండిలో బ్యాటరీ అంటే ఏం తెలియదు, బండిలో కార్బన్ వచ్చిందా, ఆ బండి అయిపోయింది అనుకో ఆడ పడేసి బండిని తంతాడు. మరి బండిలో ఏం ఖరాబ్ అయింది? గవర్నమెంట్ ఇయ్యేది కొంతవరకు ఈ మధ్య ఇస్తారు, అంతకుముందు అప్పుడు లేదు, ఇప్పుడు ఇస్తారు. ఎందుకంటే అది ప్రతిదీ కూడా గవర్నమెంట్ సర్వే రిపోర్ట్ ఉంటుంది, ప్రతిదీ అనలైజ్ చేస్తూ ఉంటారు గవర్నమెంట్ కానీ, పోలీసు కానీ, కలెక్టర్ కానీ, ఏ శాఖ అయినా మేము ప్రతి ఒక్కదాన్ని అధ్యయనం చేస్తూ ఉంటాం. అట్టుగానే ఉన్నాం ఊరికే. ఇప్పుడు ఈ మధ్య రైతు ఏంటిది, రైతు మిత్ర, రైతు బీమా అని పెట్టారు. అది ఎంతమంది చనిపోయిన తర్వాత రైతు బీమా వచ్చింది? కొన్ని సంవత్సరాలు కొన్ని లక్షల మంది చనిపోయినాక వచ్చింది. అది ఎప్పుడు కొంతమంది మేధావులు ఆలోచించి గవర్నమెంట్ దృష్టి, అర్థమైందా? ఏదైనా కానీ సమస్య పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం దిశలో పోతేనే సమస్య పరిష్కారం అవుతుంది. సమస్యకు భయపడితే నువ్వు సాధించలేవు ఏది. గంజాయి కానీ ఇప్పుడు మా చిన్నప్పుడు మా తల్లిదండ్రులు దసరా రోజు బిడ్డ కొద్దిగా తెల్లగలు తాగు, కొద్దిగా బీరు తాగు నాన్న, అందరం సంతోషంగా ఉన్నాం, నువ్వు కూడా తాగంటే మేము మా తల్లిదండ్రుల మాట వినపోయేది, చెడు కాబట్టి వినపోయేది, మంచి ఎప్పుడు కూడా పాటిస్తాం. వాళ్ళు ఏంటంటే దసరా రోజు కొద్దిగా బీరు తాగు బిడ్డ, కొద్దిగా కొద్దిగా తెల్లగలు తాగు బిడ్డ అంటారు. అది తాగడం ద్వారా మనం ఏమవుతాం, తల్లిదండ్రులు ఏంటంటే అందరూ తాగుతారు, కుటుంబం అంతా తాగినాం, కుటుంబం అంతా తిన్నాం అనే ఒక సంతోషంలో వాళ్ళు ఉంటారు. అబ్బా అందరం.